Praise Lord, good morning. యేసు స్వరం కార్యక్రమానికి స్వాగతం. ప్రియులారా, ఈ ఉదయకాలం కొన్ని విషయాలు మీతో మాట్లాడాలి. బాగున్నారా? లేచారా? ప్రార్థన చేసుకున్నారా? మంచిది. చాలాసార్లు మన జీవితంలో ఎవరైనా మనం తృణీకరించినప్పుడు, లేదా ఎవరైనా మనకి ఎదురు తిరిగినప్పుడు, ఎవరైనా మనల్ని వాదించినప్పుడు కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటాం అంటే మౌనంగా ఉండిపోతాం. మంచిదే, కానీ అన్ని విషయాల్లో మౌనంగా ఉంటే మాత్రం ప్రమాదం. మరి చెప్తున్నాను, మౌనంగా ఉండాలి ఉండే చోట. అన్ని చోట్ల మౌనంగా ఉంటే మాత్రం అది ప్రమాదం. చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, పోన్లే అనుకుంటే అనుకున్నారు, పోన్లే తిడితే తిట్టారు, పోన్లే ఏమనుకుంటే దేవుడే చూసుకుంటాడులే, పోన్లే పోన్లే అనే మాట అనడం వల్ల వాళ్ళకు నువ్వు లోకు అయిపోతున్నావు, నువ్వు చేతకని దానివి చేతకనుడు అయిపోతున్నావు. గమనించాలి, మౌనంగా ఉండాలి. అదే సమయంలో అవకాశం వచ్చినప్పుడు మనము సమాధానం చెప్పేటట్లు ఉండాలి. చాలామంది చేసే పొరపాటు అదేనండి. వాళ్ళంతా అన్ని మాటలు అంటుంటే పోన్లేదు దేవుడే చూసుకుంటాడులే, మనం తగ్గించుకుంటే మంచిది, మనం తగ్గించుకుంటే మంచిది అని కొన్నిసార్లు అది వాళ్ళకి లోకు అనిపిస్తుంటుంది. వీళ్ళేదో తప్పు చేశారు అందుకే మౌనంగా ఉంటున్నారు, వీళ్ళేదో పొరపాటు చేశారు అందుకే మౌనంగా ఉంటున్నారు. మనం ఎన్ని మాటలన్నా ఏం చేస్తున్నా తిరిగి సమాధానం చెప్పట్లేదంటే వాళ్ళది తప్పు ఉంది అంటారు. కాదు, గమనించాలి పిల్లరా, సమాధానం చెప్పే టైం వచ్చినప్పుడు సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పే టైం వచ్చినప్పుడు సమాధానం వాళ్ళకి చెప్పాలి. ఇది పొరపాటు అని చెప్పాలి, నువ్వు తప్పు చేస్తున్నావు అని చెప్పాలి. మనం చెప్పకపోవడం వల్ల వాళ్ళు కొన్నిసార్లు రాంగ్ రూట్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు రాంగ్ రూట్లోకి మనం చెప్పకపోవడం వల్ల వాళ్ళకి మన శక్తి ఏంటో, మన ప్రభావం ఏంటో, లేదా మన కొన్న దేవుళ్ళలో ఉన్న బలం ఏంటో వాళ్ళకి తెలియదు. మౌనంగా ఉండాలి, కానీ అన్నిటిలో మౌనంగా ఉంటే కుదరదు. గమనించాలి. నీ ఇంట్లో వస్తువులు ఎవరిని ఎత్తుకెళ్ళిపోతుంటే మౌనంగా ఉంటావా? ఇంట్లో సామాన్లు ఎవరిని తీసుకెళ్ళిపోతే మౌనంగా ఉంటావా? నువ్వు నీ టేబుల్ మీద నువ్వు పెట్టుకుని డబ్బు తీసుకెళ్ళిపోతే మౌనంగా ఉంటావా? నీ బంగారం లాక్కెళ్ళిపోతుంటే మౌనంగా ఉంటావా? ఉండవే. అన్నిట్లో మౌనం పనికిరాదు పిల్లలు. అవకాశం వచ్చినప్పుడు మాట్లాడాలి, అవకాశం వచ్చినప్పుడు వాదించాలి, అవకాశం వచ్చినప్పుడు తిరిగి సమాధానం వాళ్ళకి చెప్పాలి. అంతేగాని పోన్లేదు పోన్లేదు, అన్నిటికీ దేవుడే ఉన్నాడు, వాళ్ళ కర్మాలు అనుభవిస్తారు, మనకెందుకులే అని నువ్వు ఊరుకుంటే పిరికిదాని పిరికోడు అయిపోయిన లెక్క. పిరికిదాని పిరికోడు అయిపోయి వాళ్ళకి లోకు అయిపోయి చులకన అయిపోయి, వీళ్ళు ఎన్ని అన్నా అలాగే ఉంటారు, వీళ్ళు ఎన్ని తిట్టినా అలాగే ఉంటారు, వీళ్ళు ఎంత బాధించినా అలాగే ఉంటారు, ఏం పర్వాలేదు అనుకుంటారు. ఈ ఉదయకాలం యేసు స్వరం ద్వారా నేను చెప్పేది ఏంటంటే, అన్ని విషయాల్లో మౌనంగా ఉండొద్దు. సమయం వచ్చినప్పుడు మాట్లాడు. గమనించాలి. సమయం వచ్చినప్పుడు మాట్లాడే సమయం వచ్చినప్పుడు నువ్వు మాట్లాడాలి. గమనించాలి. నాకెందుకు లేని ఊరుకుంటే కుదరదు, సమయం వచ్చినప్పుడు మాట్లాడాలి. ఏలియా ఆహాబు దగ్గరికి వెళ్ళినప్పుడు ధైర్యంగా చెప్పాడు. ఇదిగో ఆహాబుతో అన్నాడు, నువ్వు పాపం చేస్తున్నావు, చెడిపోయావు, నువ్వు విగ్రహారాధన చేస్తున్నావు, నీ దేశంలో ఎక్కడ వర్షం అయినా మంచు అయినా కురవదో అని చెప్పేశాడు ధైర్యంగా.
గమనించాలి పిల్లలు, దానియేలు గ్రంథం 3వ అధ్యాయం 15లో చూస్తే ఒక మాట ఉంటుంది అక్కడ. దానియేలు గ్రంథంలో షడ్రక మేషాకు అబేద్నెగో అంటారు, యాయ్ మహారాజా, చూడండి వాళ్ళ పేరు పెట్టి నెబుకద్నెజరు, నెబుకద్నెజరు మహారాజుని చూడండి ఎలా పిలుస్తున్నారు, వీళ్ళు పేరు పెట్టి పిలుస్తున్నారు, మహారాజుని పేరు పెట్టి పిలుస్తున్నారు. నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు, ఈ అగ్నిగుండం రక్షించడం మా దేవుడు సమర్థుడు. దానియేలు 3:15, దానియేలు 3:15, సమర్థుడు. ఈ అగ్నిగుండం మమ్మల్ని ఏం చేయలేదు. చూడండి, మరి పోన్లేండి, పర్వాలేదండి, మమ్మల్ని అగ్నిగుండంలో వేసేయండి, ఏం జరిగేది అలా అనలేదు. అక్కడ వాళ్ళు ధైర్యంగా మాట్లాడుతున్నారు. నువ్వు ఎందుకు పిరికిదాని అయిపో, సమయం వచ్చినప్పుడు స్పందించాలి, మాట్లాడాలి. వాళ్ళ తప్పని నీకు తెలిసినప్పుడు ఖచ్చితంగా ఆ తప్పుని ఖండించాలి. అది పద్ధతి కాదన్నప్పుడు అది పద్ధతి కాదని వాళ్ళకి తెలియచేయాలి. నువ్వు చెప్పకపోవడం వల్ల వాళ్ళకి తెలియదు, అదే మంచిది అనుకుంటారు. పర్వాలేదు, మనం చేసేదంతా వాళ్ళకి ఇష్టంగా ఉంది, మనం ఎలా ప్రవర్తించినా వాళ్ళు బాగానే అన్నింటికి ఒప్పేసుకుంటున్నారు, మనం ఏం చేసినా సరే మళ్ళీ తిరిగి మనల్ని బతిమాలుతున్నారు, మనం ఎలా ఉన్నా సరే మళ్ళీ మాకు ఫోన్ చేసి మనల్ని అడుగుతున్నారు, అబ్బబ్బబ్బో మనం చాలా గొప్పవాళ్ళు అనుకుంటున్నారు వాళ్ళు. వద్దు, సమాధానం చెప్పే సమయం వచ్చినప్పుడు సమాధానం చెప్పు. ఏలియా వలె, షడ్రక మేషాకు అబేద్నెగో వలె పౌరుషం కలిగి రోషం కలిగి సమాధానం చెప్పు. అది మౌనంగా ఉండాలి, అదే సమయంలో అవసరం వచ్చినప్పుడు మాట్లాడాలి. అంతేగాని పర్వాలేదులే, అన్నిటికీ పర్వాలేదులే అనే మాట నీ నోటంలో వచ్చిందంటే వాళ్ళు నిన్ను తొక్కేస్తారు, పనికి రాకుండా చేసేస్తారు నేను. ఎందుకు? సమయం వచ్చినప్పుడు మాట్లాడు, ధైర్యంగా మాట్లాడు, ఎందుకంటే నీ పక్షంగా దేవుడు ఉన్నాడు. నువ్వు ధైర్యంగా మాట్లాడు. ఏలియా మాట్లాడాడు, దానియేలు మాట్లాడాడు, షడ్రక మేషాకు అబేద్నెగో మాట్లాడు, మోషే మాట్లాడాడు. వాళ్ళు మౌనంగా లేరు. ఏయ్ ఊరుకోండి, ఎందుకు గొడవ చేస్తారు, దేవుడు చేసే కార్యం కళ్ళారా చూడండి అన్నాడు. మరి నువ్వు చెప్తున్నావా, నువ్వు ధైర్యంగా ఉంటున్నావా? ఏమండి మా చుట్టాలండి, దగ్గరలండి, పర్లేదండి, వాళ్ళు ఏమన్నా పర్లేదండి, వాళ్ళకి మనకి మాకు బంధుత్వం ఉంది కదండి, వాళ్ళు ఎన్నెన్నా పడతామండి. తప్పు, పడే అవసరం నీకు లేదు. ఎందుకు పడాలి? ఎందుకు పడాలి? వాళ్ళు నిన్ను పోషిస్తున్నారా? ఇబ్బంది వచ్చినప్పుడు నీకు సాయం చేస్తున్నారా? ఆదుకుంటున్నారా? చెప్పండి. కాబట్టి ఉదయకాలం యేసు స్వరం ద్వారా ధైర్యంగా ఉండు. అగ్నిగుండంలో సమస్యలను దేవుడు నిన్ను విడిపిస్తాడు. మాట్లాడే విధానం నీకు ఉండాలి. అలా ఉండటానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయండి. గాడ్ బ్లెస్ you. మీ సహోదరుడు pastor Ramesh Kumar, Rajahmundry, 9849864904. God bless you.